రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానాలను ప్రభుత్వం ఖరారు చేస్తూ ఉత్తర్వులు విడుదల చేసింది. వైకాపా హయాంలో తెచ్చిన 2019, 2021 ఇసుక విధానాలను రద్దు చేస్తున్నట్లు స్పష్టం చేసింది. కొత్త విధానం రూపొందించే వరకు రాష్ట్ర ఖజానాకు రెవెన్యూ లేకుండా ఇసుక సరఫరా జరపాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. జిల్లాల్లోని స్టాక్ పాయింట్లను స్వాధీనం చేసుకోవాలని జిల్లా ఇసుక కమిటీలకు ప్రభుత్వం సూచించింది. ఇసుక లోడింగ్, రవాణా ఛార్జీలు నిర్ధారించే బాధ్యతను జిల్లా కమిటీకి అప్పగించింది. స్టాక్ పాయింట్ల వద్ద లోడింగ్, రవాణా ఛార్జీల చెల్లింపులను కేవలం డిజిటల్ విధానం ద్వారా జరపాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇసుకను తిరిగి విక్రయించినా, ఇతర రాష్ట్రాలకు తరలించినా కఠిన చర్యలుంటాయని హెచ్చరించింది. ఉచిత ఇసుకను భవన నిర్మాణాలు మినహా మరే ఇతర అవసరాలకు వినియోగించొద్దని స్పష్టం చేసింది. ఇసుక అక్రమ రవాణా చేసినా, ఫిల్లింగ్ చేసినా జరిమానాలు నిర్ధారిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఉచిత ఇసుక విధానం అమల్లోకి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుకను మంత్రులు, ప్రజాప్రతినిధులు పంపిణీ చేశారు. బాపట్ల జిల్లా కొల్లూరు మండలం జువ్వలపాలెంలో రీచ్లో ఉచిత ఇసుక పంపిణీ ప్రారంభించారు. నామమాత్రపు ధరకు ఇసుక లోడింగ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో ట్రాక్టర్లు, చిన్న సైజు లారీలను కనీసం ఇసుక రీచుల్లో కూడా రానిచ్చేవారు కాదని, పెద్ద పెద్ద లారీలతో ఇతర ప్రాంతాలకు తరలించేవారని స్థానికులు తెలిపారు. కానీ ఇప్పుడు ఉచిత ఇసుక ఇవ్వడంతో ట్రాక్టర్లు లోడింగ్ కోసం బారులు తీరాయి. ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలం కీసర స్టాక్ పాయింట్ వద్ద ఉచిత ఇసుక పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం చతుకుపాడు ఇసుక రీచ్లో ఉచిత ఇసుక విధానాన్ని మంత్రి డోలా వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. సీనరేజీ, రవాణా ఛార్జీలు మాత్రమే వసూలు చేస్తున్నామని, ప్రభుత్వం అదనంగా ఒక్క రూపాయి కూడా తీసుకోవడం లేదని మంత్రి వెల్లడించారు.
గత 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఇల్లు కట్టుకోవాలన్నా చాలా ఇబ్బందులు పడ్డారు. బేల్దారులు, అదేవిధంగా గృహ నిర్మాణం మీద ఆధారపడినటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఎన్నికల ముందు మేము ఏదైతే చెప్పామో పేద ప్రజలు సుఖంగా ఉండాలి, పేద ప్రజల సొంతింటి కలలు నెరవేరాలనేటువంటి లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఇసుక పాలసీని తీసుకొని రావడం జరిగింది.
ఒంగోలులో ఉచిత ఇసుక పంపిణీని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రారంభించారు. ప్రకాశం జిల్లాలో 3 నిల్వ కేంద్రాల్లో దాదాపు 43,000 మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉందని, 15 రోజుల పంపిణీకి ఈ ఇసుక సరిపోనుంది. సీనరేజీ, రవాణా ఖర్చులు, జీఎస్టీ కలిపి టన్నుకు 247 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు. గతంలో ట్రాక్టర్ ఇసుక 6,000 వరకు ఉండగా ప్రస్తుతం 1,500 రూపాయల నుంచి 2,000కు దిగువకు చేరడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి ఒక్క దానికి ఉపయోగం ఇసుక, నిత్యావసర వస్తువులాగానే ఇసుక కూడా. ఇప్పుడు ఈ విధానం వల్ల ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పాలసీ బాగుంది. ఇంకా ఏదైనా దీంట్లో ఏదైనా తగ్గించే విధానం ఉంటే అడుగుతున్నారు. ప్రభుత్వ ఆదాయం లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఉద్దేశించి ఈ పాలసీ తీసుకొచ్చాడు. ఇది చాలా బాగుందని ప్రతి ఒక్కరూ నిర్మాణ రంగంలో ప్రతి ఒక్కరూ ఇంకా అవకాశాలు పెరిగి నిర్మాణ రంగం ఉపాధి కూలీలు అన్నీ పెరుగుతాయి. రాడ్ బెండింగ్ కానీ సెంటరింగ్ కానీ ప్రతి ఒక్కరు బేల్దారులు కానీ బాగా ఉపాధి దొరికిద్ది వీళ్ళందరికీ. ఈ విధానం బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు పెట్టింది మంచి విధానం అండి. అందరికీ మనకు 2000 లోపల ఇసుక ట్రక్ ఉంది. లోగడైతే ట్రక్ 6000 రూపాయలు ఇసుక పెట్టి కొనుక్కోవాలి. సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. దీని మీద ఇసుక ఉచితంగా ఇచ్చినందువల్ల దీని మీద 10 రంగాల వాళ్ళు పడి బతుకుతున్నారు. ఈ 10 రంగాల వాళ్ళు ఇంతకుముందు కోలుకోలేని దెబ్బ తగిలింది.
ఇదివరకు ఏంటంటే 6,000, 7,000, 8,000 పెట్టి కొన్న రోజులు ఉన్నాయి. ఈ రోజున 2,000, 2,000 లోపు అనే లెక్క అసలుకి ట్రాక్టర్ బళ్ళోళ్ళకి కానీ పోతే మామూలుగా బేల్దారులకు కానీ సెంటు చెక్క వాళ్ళకి కానీ పోతే అదే ఈ రాడ్ బెండింగ్ వాళ్ళకి కానీ దేని ప్రతి ఒక్కరికి కూలి పని దగ్గర బ్రహ్మాండంగా ఉంటుందని చాలా హ్యాపీగా ఉన్నాడు జనం మొత్తం ఈ రోజున.
ఈరోజు ఒక టాటర్ ఇసుక వచ్చేసి టౌన్లోకి వెళ్ళాలంటే 2-2.5 వేలు లోపు వచ్చేస్తుందండి. గతంలో 5 నుంచి 6 వేలు దాకా పడుతుందండి. ఇదే విధానంగా ఉండేటట్టుగా రీచ్లకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇదే రేటు కన్నా ఎక్కువ కాకుండా 2000 రూపాయల లోపే కస్టమర్కి ఇసుక చేరాలని మేము కోరుకుంటున్నాం.
రాయలసీమ జిల్లాల్లోనూ ఉచిత ఇసుకను పంపిణీ చేశారు. కమలాపురం మండలం చదిపిరాళ్లలో తెలుగుదేశం నేత పుత్తా నరసింహారెడ్డి ఇసుక పంపిణీ ప్రారంభించారు. ఉచిత ఇసుక పంపిణీతో ప్రజలపై భారం తగ్గుతుందని, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లభిస్తుందని ఆయన అన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం జుంజురాంపల్లి నిల్వ కేంద్రంలో ఉచిత ఇసుక పంపిణీని మాజీ మంత్రి కాలవ శ్రీనివాసులు ప్రారంభించారు. ఉచిత ఇసుకతో ప్రజల కష్టాలు తీరనున్నాయన్నారు. జిల్లా వ్యాప్తంగా 5 రేవుల్లో ఉచిత ఇసుక తవ్వకానికి అనుమతులిచ్చినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానం ప్రారంభం కావడంతో భవన నిర్మాణ కార్మికులు, తెలుగుదేశం శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో తెలుగుదేశం కార్యాలయం నుంచి కవిత సర్కిల్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు పాలాభిషేకాలు చేశారు. విజయవాడలో భవన నిర్మాణ కార్మికులు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఉచిత ఇసుకతో ఇంటి నిర్మాణదారులకు దాదాపు ₹1,00,000 పైగా ఆదా కానుందన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం గడియార స్తంభం కూడలి వద్ద భవన నిర్మాణ కార్మికులు కూటమి నేతల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.